చర్చకు మొహం చాటేసినటువంటి రేవంత్ అంటూ ఇక లీకులిచ్చి బతుకుతున్న ముఖ్యమంత్రి. చర్చ కోసము మొహం చాటేసిండంట, లీకులిచ్చి బ్రతుకుతున్నాడట ముఖ్యమంత్రి. ఇక లగచర్ల పైన పారిపోయిన ప్రభుత్వం, మీడియా పాయింట్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశం. మొత్తానికి లగచర్ల మీద పారిపోయిందట ప్రభుత్వం. ఆ వివాదానికి సంబంధించి దాని ఊసే ఎత్తుతలేదు ప్రభుత్వం, అంటే పారిపోయింది, తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. లగచర్ల వివాదానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి కథ అట్లా ఉన్నది. ఇకపోతే డిపిఆర్ లేకుండా పైసలు ఎలా అడిగారు? ప్రపంచ బ్యాంకును 4100 కోట్లు, 4100 కోట్లు. అయితే డిపిఆర్ లేకుండా ఎలా అడిగారు అంటూ మన మొత్తానికి బీఆర్ఎస్ ప్రతినిధి అయినటువంటి కవిత, ఎమ్మెల్సీ కవిత అడుగుతున్నటువంటి అంశం. ఇక ప్రపంచ బ్యాంకును మొత్తానికి కేంద్రాన్ని వచ్చేసి 14,100 కోట్లు, కేంద్రాన్ని 14,100 కోట్లు. ఇక ఏ ప్రతిపాదన మేరకు నిధులు కోరారు అంటే డిపిఆర్ లేకుండా ప్రపంచ బ్యాంకు ఎలా ఇస్తుంది? దీనిపై సమాధానం చెప్పాల్సిందే, లేదంటే ప్రివిలేజ్ మోషన్ ఇస్తాం. ఇక మూసీ ప్రజలకు నష్టం జరిగితే ఊరుకోం. ఇక మండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతున్నటువంటి అంశాలు. మొత్తానికి డిపిఆర్ లేకుండా పైసలు ఎలా అడిగారు? డిపిఆర్ లేకుండానే పైసలు అడిగిండ్రట. ప్రపంచ బ్యాంకును 4,100 కోట్ల రూపాయలు అడిగిరట, కేంద్రాన్ని 14,100 కోట్లు అడిగిండ్రట. ఇగో ఈ రకంగా ఎట్లా అడిగిర్రు? దీనిపైన నష్టం, దీనిపైన మొత్తానికి ప్రివిలేజ్ మోషన్ ఇస్తామని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే.